Right, breaking చూస్తున్నాం. ఏపీ సీఎం చంద్రబాబు విశాఖలో పర్యటిస్తున్నారు. ఉదయమే సీఎం క్యాంప్ కార్యాలయం నుంచి హెలికాప్టర్లో ఆయన విశాఖ వెళ్లారు. నగరంలో ఇంటర్నేషనల్ మీడియేషన్ కాన్ఫరెన్స్ కు హాజరయ్యారు. స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ జస్టిస్ లో భాగంగా ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ పై ముఖ్యమంత్రి ప్రసంగించనున్నారు. కార్యక్రమం అనంతరం ఆయన తిరుగణ ప్రయాణం అవుతారు. ఇక ఈ మధ్యాహ్నం ఇక విజయవాడలో టీచర్స్ డే వేడుకలో సీఎం పాల్గొంటారు. నూట డెబ్బై ఐదు మంది ఉత్తమ టీచర్లకు అవార్డును ప్రదానం చేస్తారు. దీనిపై పూర్తి సమాచారం మా విశాఖ ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి కన్నబాబు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే ఒక్కరోజు పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఉదయం సుమారుగా ఏడున్నర ప్రాంతంలో నివాసం నుంచి బయలుదేరి నేరుగా హెలికాప్టర్ ద్వారా ఎనిమిదిన్నర ప్రాంతానికి విశాఖ రుషికొండ వద్ద ఉన్నటువంటి హెలికాప్టర్ నుంచి తొమ్మిదిన్నర ప్రాంతంలో రాజధానిలో ఉన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో కార్యక్రమానికి అయితే హాజరయ్యారు. దీనికి సంబంధించి ఆ ఉదయం పదిన్నర పదకొండు గంటల వరకు కూడా ఈ సదస్సు అయితే జరగనుంది. సుమారు కొద్ది సమయంలో ఏదైతే మీటింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ అనంతరం అక్కడి నుంచి మళ్ళీ ఏ నుంచి నేరుగా హెలికాప్టర్ అక్కడి నుంచి ఏదైతే హెలికాప్టర్ బయలుదేరి మళ్ళీ రెండు వేలు ఉంటారో. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే కనుక ఈరోజు ఇక్కడ జరగబోతున్నటువంటి ఏవైతే ఉందో అంతర్జాతీయ మీడియా కాన్ఫరెన్స్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొని ఆ కొన్ని కీలకమైనటువంటి విషయాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది. అనంతరం వివిధ అధికారులకు చెందినటువంటి ప్రతినిధులతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఆ భేటీ అయినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రతినిధుల భేటీ అనంతరం కూడా మళ్ళీ ఇక్కడి నుంచి తిరిగి విజయవాడకు బయలుదేరుతారన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా వరుసగా గడిచిన కొద్ది రోజులుగా విశాఖ వేదిక అనేక సదస్సులు అయితే జరుగుతున్నాయి. ఈ సదస్సులో భాగంగా ఆ ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా అలాగే ఆంధ్రప్రదేశ్ సీఎం హోదాలో ఉంది. ముఖ్యంగా పరిపాలన రాజధానిగా ఉంటున్నటువంటి విశాఖ లో టూరిజం ఒక పక్క టూరిజం పరంగా డెవలప్ అవుతూ మరో పక్క జాతీయ అంతర్జాతీయ సదస్సులకు వేదిక అవుతుందని ఇక్కడ తాలూకా నాయకులు కూడా అర్థం వ్యక్తం చేస్తున్నారు. గడిచిన కొద్ది రోజుల వ్యవధిలో ఇప్పటికి రెండోసారి మూడోసారి విశాఖకు అయితే సీఎం రావడం ఒక ప్రాతినిధ్యంగా వహించిందని చెప్పొచ్చు.
Thank you for the updates Kannababu.